హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం పెట్టిన ఒక ఇరవై కోడి పుంజుల వరకు ఉంటాయండి. నిన్న మనం చేసాం వీడియో, అయితే చిన్న హడావుడిగా చేసేసాం, టైం సరిపోక. అందుకే ఇప్పుడు మళ్ళీ క్లియర్గా చేయడం జరిగిందండి. మన వాట్సాప్ నెంబర్ అయితే ఇది. ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినా సరే ఎవరు ఏమనుకోవద్దు, ఎందుకంటే కొద్దిగా వర్క్ స్ట్రెస్ వల్ల ఆపాల్సి వస్తుంది. నెక్స్ట్ ఇందులో ప్రతిదీ కూడా మీకు నిన్న వీడియోలు పెట్టలేదు మనం, కట్రాట్ వీడియో అండి. అలాగే కోడిపుంజు దాని ధర, సైజు అన్నీ కూడా ఇలా వస్తాయి. మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను సెండ్ చేస్తాను. మీకు దెబ్బలాట నచ్చితే తీసుకుంటారు, దెబ్బలాట నచ్చకపోతే చూసి వదిలేస్తారు. ఎందుకు అలా చెప్తున్నానంటే మన రీసేలు కోడి వచ్చిన తర్వాత ఇక్కడ ఎటువంటి తయారీలు చేయడం కానీ, బెదిరులు తీయడం కానీ, వాటికి ఏమి అంటే వచ్చింది సేల్స్ అయిపోవాలి తప్ప దానికి ఇక్కడ ఎటువంటి సౌకర్యం అనేది చేసేది ఏమి ఉండదు. వచ్చిన కోడి వచ్చి దెబ్బలాట బాగుందా వెళ్ళిపోద్ది, దెబ్బలాట బాగోకపోతే ఉండిపోద్ది, అంతే తప్ప ఇంక ఇందులో మీరు కస్టమర్కి మనం మొత్తం కస్టమర్ మీద వదిలేసాం. మీకు దెబ్బలాట వీడియో పెడతాం, నచ్చితే తీసుకుంటారు, నచ్చకపోతే స్కిప్ అవుతారు. అదండి విషయం. అలాగే అది మేము ఎందుకు ఇంత గ్యారంటీగా చెప్తున్నాం అంటే, ప్రతి కోడి మేము దెబ్బలాడించి తెచ్చిన కోడే. ఈరోజు బాగా దెబ్బలాడకపోతే రేపు దెబ్బలాడుతుంది. ఎందుకంటే ఎందుకంటే చాలా కారణాలు ఉంటాయి. ఒకసారి రంగు తప్పైనా, అలాగే ఎండలో వేసినా, మేతలు పెట్టినా, లేకపోతే జర్నీలు అలసిపోయినా, ఈ నాలుగైదు కారణాల వల్ల దెబ్బలాటలు తేడాగా ఉంటాయి. కాబట్టి ఏ రోజు సెట్ అయితే ఆ రోజు తీసుకోండి. ఫోన్ స్విచ్ ఆఫ్ ఎక్కువ రావడం కారణం ఏంటంటే, ఈ మధ్యకాలంలో నేను ఏ రోజు ఆ రోజే పెడుతున్నాను వీడియోస్. పెట్టినప్పుడు ఓ పక్క నుంచి ఈ మనం కస్టమర్లకి వాట్సాప్లో రిప్లై ఇచ్చుకోవాలి, ఫోన్ మాట్లాడాలి, పార్సల్ చేయాలి, మళ్ళీ డ్రైవర్లతో మాట్లాడాలి. నెక్స్ట్ మనం అలాగే ఈ కస్టమర్లకి అందే లేదనేది కూడా మొత్తం అంతా చెక్ చేసుకోవాలి. ఈ ఈ ఈ టెన్షన్లో ఫోన్లు వచ్చేటప్పుడు కొన్ని లిఫ్ట్ చేయలేకపోతున్నాం, కొద్దిగా అర్థం చేసుకోండి. మీరు ఎవరైనా గమనించండి, నాకు వాట్సాప్లో మీరు మెసేజ్ చేసిన తర్వాత మెసేజ్ చేసిన తర్వాత ఆ సమయాన్ని నేను మెసేజ్ చేయకపోయినా, మీకు రిప్లై పెట్టకపోయినా తర్వాత అయినా రిప్లై పెడతాను, కొద్దిగా లేట్ అయినా సరే. మన రిప్లై అనేది మాత్రం రావడం ఖాయం. మరీ వందలో ఒకటి ఎక్కడైనా మిస్ అవ్వచ్చు, కామను. ఎందుకంటే ఒకరు కూడా ఒకరికి వెళ్ళిపోయినా ఇబ్బంది అవుద్ది. ఇది కొద్దిగా మైండ్ ఫ్రెష్గా పెట్టి చేయాలండి. ఏంటంటే మనం ఏ బుకింగ్ మర్నాడే మనం పంపించేస్తున్నాం కాబట్టి ఆ ఇబ్బంది వస్తుంది. ఆర్డర్ తీసుకుని వారం తర్వాత అనుకోండి తాపీగా చేసుకోవచ్చు, కానీ అలా మనం చేయట్లేదు. కోడి రేట్లు చిన్న కోడికి కూడా ఎక్కువ రేటు ఉందంటే ఏదో విశేషం ఉంటేనే మనం ఎక్కువ రేటు పెడతాం తప్ప అంతకుమించి ఇంకేం ఉండదండి. ఈ కోడి ఎవరు తీసుకున్నా సరే చేతి బెదిరి తీసి పందెం వేసుకోవాలండి. అది మనిషి అంటే చాలా భయం దానికి. అలాగే ఇది మొత్తం వీటి యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మీకు స్క్రీన్ మీద కనబడుతుంది. ముఖ్యంగా మనం చెప్పేది ఏంటంటే, మన ఛానల్ను ఎవరిని టార్గెట్ చేస్తామంటే మెయిన్ మన మన ఏరియాలో లేకుండా కోడి మీద ఫ్యాషన్ ఉండి ఎక్కడైనా జాబ్ చేసుకుంటూ ఉండి ఆ కోడిని కొనుక్కుని తిరిగి కొనుక్కు కొనుక్కుని తిరగడానికి టైం లేని వాళ్ళని మనం చూస్తాం. ఎందుకంటే ఇప్పుడు కోడి మేము కొంటే దాని మీద ఒక ఐదు వందలు ఆరు వందలు లాభం వేసుకుని అమ్ముతాం, నమ్మకంగా పంపిస్తాం. అదే మీకు కోడి కొను కొనుక్కోవడానికి టైం ఉండి బయటకు వెళ్ళి కొనుక్కుంటే నాకన్నా మీకు కొద్దిగా రేటు తగ్గుతుంది. ఎందుకంటే మీరు మీ సమయాన్ని ఉపయోగించుకుని బయటకు వెళ్ళి కొనుక్కుని వస్తారు కాబట్టి. ఆ పని నేను చేసినందుకు నేను ఎక్స్ట్రా డబ్బులు తీసుకుంటున్నాను, అది అర్థం చేసుకోండి. అది ఎందుకు చెప్తామంటే ఎక్కడి నుంచో దూరం నుంచి వచ్చి ఎక్కడో బయట అడిగినట్టు మన దగ్గర అడిగితే మనం ఆ రేటుకి ఇవ్వలేము. ఎందుకంటే ఈ ఫొటోస్ తీయడానికి ఈ వ్యాన్ ఖర్చులు, తర్వాత మా దగ్గర పనిచేసే జీతాలకి, నెక్స్ట్ అట్టపెట్లు, టేపులు, హైవేకి వెళ్ళడానికి అయ్యే ఖర్చులు, ఇవన్నీ కూడా చాలా ఉంటాయి. తర్వాత ఇవన్నీ కాకుండా ఇరవై పుంజులు తెస్తే డిస్ప్లే మీదకి వచ్చేవి పదిహేనే, మిగతా ఐదు పోతాయి. అవి ఏమైపోతాయి అనేది వేరే విషయం, అలా ఉంటుందండి. కానీ మనం ప్రతిదీ కూడా ఇంత సెలెక్టెడ్గా చెప్తున్నాం. ఏదైనా తేడా ఉంటే తేడా అని చెప్తామండి. అది ఒక ఐదు వందలు వెయ్యి పోయినా పర్లేదంటేనే మన దగ్గర కొనుక్కోండి. లేదు డబ్బులు సేవ్ అయిపోవాలి, అన్నీ బాగుండాలి అనుకుంటే మన దగ్గర అవ్వదు. ఎందుకు అవ్వదంటే మరి మా కష్టాన్ని ఇందులో వేస్తున్నాం, అక్కడ కోడిని బట్టి కాదండి. ఇలా చెప్తున్నందుకు ఎవరు ఏమి అనుకోవద్దు. ఎందుకంటే ఒక పది కోళ్ళు దెబ్బలాడించి తెచ్చిపెట్టి కొన్ని ఫోటోలు తీసి పెట్టాలంటే అది చాలా వర్క్ తీసుకుంటుందండి. టూ డేస్ తీసుకుంటుంది వర్క్ అది, ముగ్గురు మనుషులకి, మళ్ళీ ఒక మనిషికి కాదండి, ముగ్గురు మనుషులకి. తర్వాత పోనీ ఏదైనా చాలా మందితో నేను అడ్వాన్స్లు కొట్టించకపోవడం కూడా కారణం ఏంటంటే, ఇప్పుడు ఒక కోడిని అడ్వాన్స్ కొట్టించిన తర్వాత మళ్ళీ రెండు రోజుల తర్వాత కొత్త బ్యాచ్ వచ్చింది అనుకోండి, అని అని ఆ ఫస్ట్ కోడి వద్దని ఆ రెండో కోడి ఇప్పుడు వచ్చిన కోడి కావాలంటారు. అప్పుడు ఈ లోపు చాలా మందికి కోడి అయిపోయిందని చెప్తాం. నెక్స్ట్ రెండోది ఫుల్ పేమెంట్ కారణం ఏంటంటే అమౌంట్ కొట్టిన తర్వాత మాకు ఏదో ఒక డ్రైవర్ సెట్ అయితే వెంటనే పంపించేసుకుంటాం. దాని గురించి ఈ విధంగా చెప్తున్నాం, ఎవరు ఏమనుకోవద్దు. మన అడ్రస్ ఇదండి. Thank you all.